అందరికీ జై శ్రీరామ్. మనం ఈరోజు బాపట్ల జిల్లాలోని అద్దంకి మండలంలో గల సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. ఈ దేవాలయము అద్దంకి పట్టణం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో నర్సరావుపేటకు వెళ్ళే హైవేకి రైట్ సైడులో ఉంటుంది. ఈ రైట్ సైడు దేవస్థానం యొక్క ఆర్సీ కూడా కనబడుతుంది. ఆర్సీకి లెఫ్ట్ సైడు 99 అడుగుల ఎత్తులో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనబడుతుంది. ఇక్కడ చూపిస్తున్నాం కదా, అదే చూడండి. చూడ్డానికి విగ్రహం చాలా బాగా ఉంటుంది. స్వామివారికి ఎదురుగా స్వామివారి వాహనమైన ఒంటె వాహనం ఉంటుంది, చూడండి. స్వామివారికి ఒకవైపు సీతారాములు వారు, మరొక వైపు వినాయక స్వామి వారు కూడా కనబడతారు. స్వామివారి విగ్రహాలు చూడడానికి చాలా ముక్త మనోహరంగా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దేవస్థానం దగ్గరికి అయితే వెళ్దాము, బయలుదేరదాం పదండి. దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. దక్షిణ భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన హనుమాన్ ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. కనపడుతున్నదే దేవస్థానం యొక్క ముఖద్వారము. ఇక్కడ నుంచే లోపలికైతే వెళ్దాము. చుట్టూ కనపడుతున్నదంతా పార్కింగ్ ప్లేస్, షాపులండి. సరే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి బయలుదేరదాము. అక్కడ బోర్డు కనపడుతుంది కదా, దర్శనానికి వెళ్ళే దారి. ప్రస్తుతం స్వామివారి పాత గుడి నిర్మాణంలో ఉంది కనుక స్వామివారిని దర్శనానికి చూపించట్లేదు. స్వామివారి నమూనా మూర్తిని భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్న నూతన దేవాలయం యొక్క నమూనా ఆలయం ఫోటో. ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖుడై ప్రసన్నమూర్తిగా ప్రసన్నాంజనేయ స్వామి వారిగా దర్శనమిస్తారు. నూతన దేవాలయం యొక్క నిర్మాణ పనులు చూపిస్తున్నాను చూడండి. ఈ దేవాలయం యొక్క స్థల పురాణం 14వ శతాబ్దంలో సింగన్న అనే నరసింహస్వామి భక్తుడు, అతని కుమార్తె నర్సమ్మ తమ ఆవులను మేపుటకు ఈ కొండపైకి వచ్చేదట. ఆ మందల్లోని ఒక ఆవు గత కొద్ది కాలంగా పాలు ఇవ్వకపోవడం సింగన్న గమనించాడట. ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు సంగతి ఏమిటని ఆవును అనుసరించి సింగన్న కూడా కొండ మీదకి వెళ్ళాడట. ఆ ఆవు కొండపైన ఒక రాయి దగ్గరికి వెళ్ళి ఆగిందంట. రాతిలో నుంచి ఒక బాలుడు ఉద్భవించి ఆవు పాలు తాగి వెళ్ళిపోవడం సింగన్న గమనించాడంట. సింగన్న ఆశ్చర్యానికి లోనై తన ఆరాధ్య దైవమైన నరసింహస్వామి బాలుడు రూపంలో పాలు స్వీకరించాడని గ్రహించి సింగన్న పరమానందంతో ఆ రాతిలో నుంచి బాలుడు ఉద్భవించడం తన కళ్ళతో సింగన్న చూశాడు కనుక ఆ రాయిని పరమ పవిత్రంగా భావించి అక్కడ నరసింహస్వామి ఆలయం నిర్మించాడు. ఈ నరసింహస్వామి దేవాలయం కొండపైన నిర్మాణ పనులు జరుగుతున్న దశలో కొండ కింద భవనాసి చెరువు ఒడ్డున ఒక మహాయోగి ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కొండ మీద పనులు నిర్వహిస్తున్న ప్రజలందరూ గమనించారు. వాళ్ళు ఆ కొండ దిగి వచ్చి చూసేసరికి ఆ పుణ్యమూర్తి కనిపించడం లేదు. ఆ మహర్షి ప్రతిష్ఠించిన విగ్రహం మహాజ్వాలంగా వెలిగిపోతూ ఉంది. దీంతో ఆ గ్రామ ప్రజలు కొండ మీద నరసింహస్వామి ఆలయ పనులు పూర్తయ్యాక కొండ దిగువన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం కట్టించారు. అప్పటి నుంచి ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు క్షేత్రాధిపతిగా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్న దేవాలయపు ఎదురుగా గల భోజనశాలలో ప్రతినిత్యం భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొండ మీద గల నరసింహస్వామి దేవస్థానానికి బయలుదేరదాం పదండి. ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళడానికి రోడ్డు మార్గం ఉంది, వెహికల్స్ ద్వారా వెళ్ళవచ్చు. అదేవిధంగా నడిచి వెళ్ళడానికి మెట్ల మార్గం కూడా ఉంది. ఈ ఆర్సీ కనబడుతుంది కదా, అక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళేదే వెహికల్స్ యొక్క రోడ్డు మార్గం. కొండపైకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కనిపిస్తుంది ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం. కనపడే వాటర్ అంతా భవనాసి చెరువు, ఇప్పుడు సింగరకొండ చెరువు అని కూడా పిలుస్తున్నారు. ఇక్కడ కనపడుతున్నదే కొండపైకి వచ్చే మెట్ల మార్గము. ఓకే ఫ్రెండ్స్, నరసింహస్వామి దర్శనానికి అయితే వెళ్దాం పదండి. దర్శనం అయిపోయిన తర్వాత కొండపై నుంచి రైట్ సైడ్ చూడండి, పచ్చని పొలాలు చాలా అందంగా కనబడతాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.